దేవుడు చూడపేర ఎంతో చూడండి కృప చూపించాడు. కనుక పేర ఒక పాస్టర్ గారు చూడండి పేర వాక్యం చెప్తానికి వచ్చాడు. వాక్యం చెప్తాకు వచ్చినప్పుడు చాలామంది అనుకున్నారు, ఈ పాస్టర్ గారు ఏం చెప్తాడో జాగ్రత్తగా శ్రద్ధగా ఇందాం కనుక అని చూడండి ఎంతో ఆసక్తితో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక పేర పాస్టర్ గారు చూడండి స్టేజ్ మీదకి వచ్చి అన్నాడు, ఈరోజు చెప్పబోయే వాక్యం మీ అందరికీ తెలుసా అని అడిగారు. కనుక పేర కూర్చున్నటువంటి వారందరూ కనుక మాకేమీ తెలవదన్నారు. కనుక ఈ తెలవని వాళ్ళకి నేను ఏమి చెప్పనని వెళ్ళిపోయాడండి. రెండో రోజున మళ్ళా వచ్చాడు. కనుక పేర అందరూ అనుకున్నారు తెలుసంటే తెలవదంటే వెళ్ళిపోయాడు, ఈసారి తెలుసు అందాం అనుకున్నారు అందరూ. కనుక మళ్ళీ కూడా స్టేజ్ ఎక్కాడు. మళ్ళీ అడిగాడు, ఈరోజు చెప్పబోయే వాక్యం మీ అందరూ తెలుసా అని. అందరూ కూడా మాకు తెలుసు అన్నారు. అయితే వాక్యం తెలిసినటువంటి వాళ్ళకి నేను వాక్యం చెప్పనని మళ్ళా వెళ్ళిపోయాడు. కనుక చనిపోయారు. మూడు రోజులు మళ్ళా వచ్చాడు. కనుక తెలిసంటే వెళ్ళిపోయాడు, తెలవదంటే వెళ్ళిపోయాడు. కనుక ఆడవాళ్ళు తెలుసు అందాం, మగవాళ్ళు తెలవదందాం ఇలా అనుకున్నారు. ఎంతో ఉందాం స్టేజ్ మీద వచ్చి పాస్టర్ గారు మళ్ళీ అడిగాడనమాట, అమ్మా మరి నేను చెప్పే వాక్యం మీ అందరికీ తెలుసా అని అడిగాడు. కనుక పేర మగవాళ్ళు చూడడం తెలుసు అన్నారు, ఆడవాళ్ళు తెలవదన్నారు. కనుక ఈ తెలిసి తెలని వాళ్ళకి నేను అస్సలు చెప్పనని వాక్యం మళ్ళా దిగి వెళ్ళిపోయాడు. సువార్త కూడిక ఆగిపోయింది పేర. కనుక చూడండి పేర, ఈ రోజు చూడండి చాలామంది చూడండి పేర యేసుక్రీస్తు నామములో అనేక మంది ప్రార్థన చేసేవారు ఉన్నారు, తెలిసిన వారు ఉన్నారు చూడండి, వాక్యం తెలని వారు ఉన్నారు. కనుక తెలిసి తెల్లనటువంటి వారు అనేక మంది మనకు కనిపిస్తూ ఉంటారు. కనుక పేర మన జీవితకాలం చూడండి పేర యేసు ప్రభు దగ్గరికి అనేక మంది వచ్చారు చూడండి పేర. బైబిల్లో ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది ఉన్నారు చూడండి పేర. కనుక చూడండి పేర ఈరోజు చూడండి చాలామంది తెలిసి తెల్లనటువంటి వారు కూడా చూడండి వాక్కులు తెలిసిన వారుగా, వాక్యం ఎంతో తెలిసేటువంటి వారుగా ఉన్నారు చూడండి పేర. బైబిల్ అంతా మాకు తెలుసు, మాకేం చెప్పక్కర్లేదు, కనుక మాకేమి చేయక్కర్లేదని చూడండి చాలామంది అనుకుంటారు చూడండి పేర. కనుక పేర ఈ రోజున యేసు ప్రభు మాట్లాడుతారు ఎంతమంది తెలుసండి? ఈ రోజున యేసు ప్రభు మాట్లాడుతూ చాలామంది వాక్యం మాట్లాడుతుంది అనుకుంటారు. వాక్యం మాట్లాడుతుంది కనుక దేవుడు మాట్లాడు అనుకుంటారు చాలామంది.
కనుక చూడపారు ఈ రోజున దేవుడు మాట్లాడతాడు ఎంతమంది తెలుసండి? కనుక పేరు ఈ రోజున చూడండి, తెలిసి తెల్లని వారుగా మనం ఉన్నాం. కనుక చూడపారా మన కుటుంబాల్లో చూడపారా మేలు లేని వారుగా మనం ఉన్నాం. కుటుంబాలు చూడపారా దీవులు లేని వారుగా మనం ఉన్నాం. ఆశ్రయించబడినటువంటి వారుగా మనం ఉన్నాం. అనేకమైన శ్రమలు, కష్టాలు, విరుకులు, ఇబ్బందులతో చూడపారా మనం ఉన్నాం. కనుక ఎందుకంటే చూడపారా ఈరోజు యేసు ప్రభు మాట్లాడుతాడని చాలామంది తెలియదండి. వాక్కు మాట్లాడుతుంది అనుకుంటారు చాలామంది, వాక్యమే మాట్లాడుతుంది అనుకుంటారు. కనుక చూడపారా చూడండి, ఒక ఆవిడ చూడండి సువార్త ప్రకటిస్తూ ఉంది. నిజంగా ట్రైన్లోనండి సువార్త చెప్తుంది అనేక మందికి. కనుక దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాకు కనిపించాడు, పలానా వాక్యం ద్వారా మాట్లాడాడు, పలానా వాక్యం ద్వారా చూడండి మాట్లాడే చూడండి సువార్త ప్రకటిస్తూ ఉంది. కనుక పేర చెప్పుకుంటూ చెప్పుకుంటూ పేర మేము ఉన్నటువంటి బాక్స్లోకి వచ్చింది ఆవిడ. అప్పుడు చూడండి పేర నేను అడిగాను, అమ్మ ఒక మాట చెప్తే వింటావని అడిగాను. మంచిదే, దేవుడు చూడండి యెహెజ్కేలు గ్రంథంతో నీతో మాట్లాడాడు, కనుక యెషయా గ్రంథంతో ఉన్న వాక్యాలతో నీతో మాట్లాడాడు, కనుక యిర్మీయా గ్రంథాలతో ఉన్న వాక్యాలతో దేవుడు నీతో మాట్లాడాడు. కంతే చూడండి పేర దేవుడు మాట్లాడడం మంచిదనే కాదంటలా, కానీ చూడండి నేను ఒక వాక్యం చెప్తాను, ఆ వాక్య ప్రకారంగా దేవుడు నీతో కనపడ్డాడని చూడండి పేరు అడిగానండి. కనుక పేరు ఈరోజు మీరు చూడండి వాక్యాన్ని, ఎన్నోసార్లు మీరు బైబిల్ చదువుంటారు, ఎన్నోసార్లు వాక్యాన్ని చదువుంటారు, ఎన్నోసార్లు వాక్యాన్ని చూడండి, ఎన్నోసార్లు మీరు అర్థం చేసుకుని ఉంటారు. కానీ మత్తయి సువార్త కనుక పేరు 5వ అధ్యాయము కనుక పేరు 8వ వచనం ఒకసారి చదువుదాం.
హృదయశుద్ధి గలవారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని.
వారు దేవుని చూచెదరు.
కనుక చూడపారు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసేదారు. ఇంకా దేవుడిని కనపడలేదంటే, ఇంకా దేవుడు నీతో మాట్లాడలేదంటే, కనుక పేర మన హృదయం చూడడం ఎలా ఉంది, మనం చూడపారా మనం ఎలా ఉన్నాం ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా దేవుడు ఇంకా మనకు కనపడలేదు. ఇంకా ఎవరి హృదయం మీద శుద్ధి అవుతుందో, ఎవరిలో చూడపారా ఎవరు పరిశుద్ధంగా ఉంటారో, ఎవరు ప్రార్థన చేస్తారో, ఎవరు దేవుని పేర భయభక్తులుగా జీవిస్తారో చూడపారా వారికి దేవుడు కనిపిస్తాడు. వారికి దేవుడు చూడపారా వారితో దేవుడు మాట్లాడతాడు. కనుక పేరు ఈ రోజున అనేక మంది బైబిల్ చదువుతున్నారు, కానీ ఈ వాక్యం ఎప్పుడైనా పరిశీలించారా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు పేర ఎంతో ధన్యత పొందుకుంటారు. హృదయం చూడడం శుద్ధిగా ఉండాలి. కనుక హృదయం చూడడం యథార్థంగా ఉండాలి. అన్నిటికంటే చూడండి పేర హృదయం చూడండి పేర చాలా మంచిగా ఉండాలి. హృదయం అన్నిటికంటే చూడండి చాలా ఘోరమైందంటండి. అనేకమైనటువంటి వ్యాధి కలిగిందంటే హృదయం పేర చూడండి దేవుని వాక్యం చెప్తుందండి. హృదయం చూడండి పేర వ్యాధి కలిగింది.
కనుక ఈ రోజున అనేక మంది హృదయాలు శుద్ధి లేవు చూడండి పేరా. అనేక మంది హృదయాలు శుద్ధి అవ్వట్లేదు, వారి హృదయం చూడండి శుద్ధి చేసుకుంటలేదు. కనుక యేసయ్య దగ్గరికి చూడండి రావేసే విధంగా రావట్లేదు. కనుక ఒప్పుకో విధంగా తన పాపములు ఒప్పుకోవట్లేదు, తీసేసుకొని చూడండి తన పాపాన్ని తీసేసుకుంటలేదు చూడండి పేరా. కనుక ఈరోజు చూడండి, అందుకే అనేక మందితో దేవుడు మాట్లాడతలేదు. అనేక మంది కుటుంబాల్లో వేదనలు, శోధనలు, కష్టాలు, విరుకులు, ఇబ్బందులు చూడండి పేరా. ఈ రోజున ప్రతి కుటుంబంలో చూడండి పేరా అనేక వేదనలతో ఉన్నారు. కనుక చూడండి పేరా, ఎంతో పైకి చూడండి పేరా ఎంతో అందంగా ఇల్లు కనపడినప్పటికి కూడా కనుక వారి కుటుంబంలో చూడండి మనోక వేదనలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఒకసారి ఒకళ్ళ ఇంటికి వెళ్ళాం మేము. కనుక ఒకరింటికి వెళ్ళినప్పుడు చూడండి పేరా, పైన చూడండి 2 టైర్లు బిల్డింగ్ వెళ్ది. కనుక ఎంతో రంగులు గింగులు వేసి ఎంతో బాగుంది. పైన రాయబడింది చంద్రకళా నిలయం అని రాయబడిందండి. చంద్రకళా నిలయం అని పైన చక్కగా హెడ్డింగ్ రాయబడింది ఇంటి పైన. కనుక అనుకున్న నిజంగా ఇల్లు చూస్తే ఎంతో బాగుంది. కనుక ఇంటి మీద రాసిన రాత కూడా ఇది కళానిలయం, చంద్రకళా నిలయం. కనుక పేర లోపలికి వెళ్ళి కూర్చుంటే ఆ ఇంటి వాడి పేర గారుమని ఏడిచిందండి. ఎందుకమ్మా ఏడుతున్నావమ్మా, మీ ఇద్దరు హై స్కూల్ టీచర్స్ కదా, కనుక మీకు మంచి మంచి జీతాలు వస్తాయి, కనుక ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, ఎంతో మంచి అందంగా బిల్డింగ్ కట్టుకున్నారు, ఎన్నో వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయి, కనుక దేవుడు మీకు ముగ్గురు బిడ్డలను ఇచ్చాడు, కనుక ఎందుకని మనం ఏడుతున్నామంటే, ఎందుకండి మా ఇద్దరు జీతాలు మా ఆయన తాగేస్తాడు, పిల్లల ముగ్గురు మా మాట వినరు, మా కుటుంబంలో చూడండి కనుక సమాధానం లేదు, కనుక మా కుటుంబంలో చూడండి సమాధానం లేదని చూడండి పేరా ఆవిడ ఎంతో దుఃఖపడింది పేరా. ఈరోజు చూడండి చాలామంది కుటుంబాల్లో చూడండి పేరా ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి, ఎంతో సంతోషంగా ఉందాం అనుకుంటా నటిస్తారు అంతే చెప్పారా. ప్రజలకు వచ్చినప్పుడు సంతోషంగా ఉన్నట్టు నటిస్తారు చెప్పారా. కనుక హృదయం ఘోషిస్తూనే ఉంటుందండి. ఎవరి కుటుంబంలో కూడా నెమ్మది లేదు. ఎందుకంటే పేరా జనాల్లో చూడండి నీతి లేదండి, నీతి లేదు, దేవుని భయం లేదు, దేవుని యొక్క వాక్యం అంటే భయం లేదు, యేసయ్య అంటే భయం లేదు చూడండి పేరా. కనుక దేవుని యొక్క వాక్యం అనేది చూడండి, దేవుడు మాట్లాడుతాడు చూడండి పేరు. రోజున అనేక మంది నమ్మని వారు ఎక్కువ కనిపిస్తారండి. దేవుడు ఎట్ట కనపడతాడు, దేవుడు ఎట్ట మాట్లాడతాడు అన్నటువంటి వాడు కావాలి. అయ్యా దేవుడు మాట్లాడితే నాతో కూడా మాట్లాడచ్చండి, నాతో కూడా ప్రభువులు మాట్లాడచ్చండి, నేను కూడా ప్రభుతో మాట్లాడతాను, కనుక నాతో కూడా దేవుడు మాట్లాడాలి అనే ఆశ చూడండి రోజున అనేక మంది ఆశ పట్టలేదండి.
బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, చెరసాల నాయకుడు. కనుక పేరు ఆయన పౌలు చీరల వాక్యం చెప్పంగానే అన్నాడే, అయ్యలారా రక్షణ పొందాలంటే నన్ను ఏం చేయమంటాను అడిగాడండి. అయ్యా దేవుడు మాట్లాడండి, నేను ఏం చేయాలను? దేవుడు మాట్లాడి దేవుడు ఎలా మాట్లాడతాడు? దేవుడు మాట్లాడుతూ నాకు కావాలి, కనుక నా జీవితం అంటే నాకు తెలిసి అన్నటువంటి వారు చాలామంది తక్కువ కనిపిస్తున్నారు పేర మనకి. అందుకని హృదయం శుద్ధి అవ్వాలంటే కనుక శుద్ధి చేసుకోవటం చూడండి పేర రావాల్సిన విధంగా ప్రభువుకి దగ్గరికి రావాలండి. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు హృదయం శుద్ధి అవుతుంది. యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు చూడండి పేర నువ్వు మంచిగా బ్రతకగలుగుతావు, ఆశీర్వాదం పొందగా చూడండి పేర, ఎంతో దీవెన చూడండి నువ్వు పొందగలుగుతావు చూడండి పేర. కనుక పేర అందుకే చూడండి, కనుక బైబిల్లో చూడండి పేర, యేసు ప్రభువారు యోహాను సువార్త 11వ అధ్యాయము చూడండి 28వ వచనం చూడండి పేర ఒక మాట చెప్పాడండి. యావత ప్రపంచాన్ని ఉద్దేశించి ఒక మాట అన్నాడు ఆయన.
ఆమె ఈ మాట చెప్పి
యోహాను సువార్త కనుక పేర 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం ఒకసారి చదువుదాం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు. మరి ఈరోజు విశ్రాంతి ఉందండి జనాలకండి. యేసు ప్రభు అంటున్నాడు, యావత ప్రపంచం చెప్తున్నాడు. కనుక ప్రయాసపడి కనుక పేర భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, కనుక నన్ను నమ్ముకోని చూడండి, మీకు విశ్రాంతిని మీకు ఇస్తాను. కనుక ఈ రోజున జనాలకు తక్కువైందంటే శాంతి లేదు, ఎవరిలో కూడా నెమ్మది లేదు, ఎవరిలో కూడా నిదానము లేదు. ప్రయాస ప్రయాస ప్రయాస, ఏదో సంపాదించాలని ప్రయాస. ఇలా పేర ఏదో సంపాదించాలి, ఏదో గడించాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో కొంచెం ఎంతో లేచిన కారణం చూడ పేర. కనుక పొడుగు వరకు మనుషులు ప్రయాసపడుతూనే ఉంటారు. రేత్రి 11 అయినా 1 గంట అయినా కనుక ప్రయాసపడి చేస్తూనే ఉంటారండి చాలామంది, ఎంతో ప్రయాసపడుతున్నారు. కనుక ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా. కనుక మీరు ఇక్కడ కులమని చూడ చెప్పలేదు, ఇక్కడ మతం అని చెప్పలేదు, కనుక ఎటువంటి కనుక మీరు వాళ్ళు వీళ్ళు అని చెప్పలే. అక్కడ సమస్త జనులారా ఎవరైనప్పుడు కూడా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. కనుక పేర ఈరోజు చూడండి మనుషులకి ఎంత ఉన్నప్పుడు కూడా చూడండి పేర ఎంతో ప్రయాసపడుతుంటారు. ఎంత ఉన్నప్పుడు కూడా, ఎన్ని ఉన్నప్పుడు కూడా చూడరా ఇంకా చూడ ప్రయాసపడుతూ ఉంటారు. కనుక ప్రభునందు సంతోషించేవారు, ఉన్న దాంట్లో తృప్తిపడేవారు రోజున చాలా తక్కువ మంది ఉన్నారండి. కనుక పేర ఒకడు ఒక 100 రూపాయలు సంపాదించి అనుకున్నాడు, ఇంకా 900 సంపాదిస్తే 1000 రూపాయలు అయితే అనుకుంటాడు. సంపాదించింది 100 రూపాయలే, కానీ ప్రయాస అంటే ఇంకా 900 సంపాదించాలి, అప్పుడు ఏ అయితే ఒక 1000 సంపాదించాలనుకుంటాడు, ఇంకా 9000 సంపాదించాలి, అప్పుడు ఈ 10,000 అవుతాయి. ఒక 10,000 సంపాదించాలనుకుంటాడు, ఇంకా 90,000 సంపాదిస్తే 1,00,000 అవుతాయి అని. కనుక పేర ఈరోజున చూడండి, ప్రయాసపడుతున్నారు అనేక మంది. కానీ ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, కనుక మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదిస్తాను. కనుక పేర అక్కడ రాయబడింది, దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయన నీతో వాదించిన మేలు. దేవుడు మాట్లాడినప్పుడు మనకు మేలు జరిగిద్దండి. కనుక చూడండి పేర, అందుకని చూడండి, ఒక భక్తుడు ఒక పాట రాశాడు. నీ పాదం పట్టితి నీ చరణే కోరితి, నా జీవితంలో పర్వచంపని నే చేరానయ్యా, నేను నిన్నే చేరానయ్యా. నీ పాదం పట్టితి నీ చరణే కోరితి, జీవితంలో పర్వచంపని నే చేరానయ్యా, నేను నిన్నే చేరానయ్యా. నా జీవిత నావ దరి చేరలేక అలలు లేచి ముందు అలజడిగాక, నా జీవిత నావ దరి చేరలేక అలలు లేచి ముందు అలజడిగాక, చెంత నిలిచితి నీవు ధైర్యమిచ్చితి, కన్నీరు తుడిచి నన్ను ఆదరించితి. చెంత నిలిచితి నీవు ధైర్యమిచ్చితి, కన్నీరు తుడిచి నన్ను ఆదరించితి. నీ పాదం పట్టితి నీ చరణే కోరితి, నీ పాదం పట్టితి నీ చరణే కోరిచి, జీవితంలో పర్వచం నిన్నే చేరానయ్యా, నిన్నే చేరానయ్యా. అందరూ చప్పట్లు కొడదాం ఒకసారి.
ద్రాక్ష తీగలు పూత పూయకుండినా, పొలమిలోని పంట పండకుండినా, ద్రాక్ష తీగలు పూత పూయకుండినా, పొలమిలోని పంట పండకుండినా, ఏ ధన శ్రమలు నన్ను ఎంబడించినా, ఎడవవు యేసు నన్ను ఎడబాయవు. ఏ ధన శ్రమలు నన్ను ఎంబడించినా, ఎడవవు యేసు నన్ను ఎంబడింతువు. నీ పాదం పట్టితి నీ చరణే కోరితి, నీ పాదం పట్టితి నీ చరణే కోరితి, జీవితంలో పర్వతం నిన్నే చేరానయ్యా, నేను నిన్నే చేరానయ్యా. కనుక చూడపేరా, భక్తుడు వచ్చేటువంటి పాట చూడపేరా, ఏమైనప్పటికి కూడా చూడండి రోజున చాలామంది అంటారు, యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఏమైంది, యేసు ప్రభు మీకు ఏమిచ్చాడు, యేసు ప్రభు నమ్ముకుంటే చాలామంది చూడండి రకరకాలుగా అంటూ ఉంటారు చూడండి పేర. కనుక పేర మానవ చూడ జీవితంలో చూడండి పేర ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి చూడండి పేర. అయినప్పుడు కూడా ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. కనుక ఏమన్నా ఏమి లేకపోయినా మనుషులకి రోజున విశ్రాంతి కావాలి పేర. కనుక సమాధాన, కుటుంబంలో సమాధానము కావాలి. కుటుంబంలో సమాధానం కావాలి. సమాధాన పాత్రుడు యేసయ్య మన కుటుంబంలో ఉండాలి. ప్రార్థించేవారు మన కుటుంబంలో ఉండాలి. దేవుడు మాట్లాడే అనుభవం కలిగినటువంటి వారు కనుక మన కుటుంబంలో ఉండాలి. కనుక దేవుడు మాట్లాడే అనుభవంలో చూడపోయి రావాలి మనం. కనుక అందుకే దేవుడు పేర మనతో మాట్లాడినప్పుడు మనకెంతో మేలు కలిగిద్దండి. దేవుడు మనతో వాదించినప్పుడు మనకెంతో మేలు కలుగుతుంది చూడండి పేర. ఈరోజు చూడండి, దేవుడు మనల్ని వాదించాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీతో మాట్లాడాలి. అయ్యా పలానా పని చేద్దాం అనుకుంటున్నప్పుడు దేవుడు చేయమనో చేయొద్దనో చెప్పాలి. పలానా చాటుకు వెళ్ళాలనుకుంటున్నప్పుడు వెళ్ళమనో వద్దనో చెప్పాలి. కనుక ఏ చేయొచ్చు పేర మాట్లాడే దేవుడు.
ఆయన బ్రతుకున్న దేవుడు కనుక ఆయన చూడని మృత్యుంజయుడు కనుక ఆయనని మరణించి చూడపరా లేచినటువంటి గొప్ప దేవుడు ఆయన. కనుక అలాంటి దేవుడు చూడ వాక్యానికే చూడ పరిమితము చేయకూడదండి. కనుక అందుకని అక్కడ చెప్పిన మాట ఏంటంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులవుతారు, ఎంతో ధన్యులు అవుతారు. కనుక వారు దేవుని చూస్తారు. ఇప్పటికైనా సరే మీరు ఇంకా దేవుడు కావాలి, దేవుడు కనిపించాలి అనేటువంటి ఆశ నీకుంటే చూడపేరా ఖచ్చితంగా నీకు ఆయన మాట్లాడతాడు. కనుక మరి ఇక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు చూడపేరా ఈ కొడుకు చూడండి ఏర్పాటు చేశారండి. ఏదో డబ్బు ఎక్కువ ఉండి కాదు, లేకపోతే ఏదో చేయాలని కాదు, ఆయన రక్షణ చూడపేరా కనుక ఎలా పొందాడో, దేవుడు ఎలా మాట్లాడాడో చూడండి. దేవుడు ఎలా మాట్లాడతాడో, మాట్లాడితే మన కుటుంబంలో ఏం జరుగుతుందో, కనుక మా జీవితంలో మనకి ఏం జరుగుతుందో చూడపేరా కనుక చూడండి చెప్పడానికి తెలియజేయడానికి అనేక మంది దైవజనులను చూడండి ఈ స్థలానికి పిలిపించుకుని కనుక పేర ఈ శుద్ధికారికైనా ఏర్పాటు చేశాడు చూడండి పేర. కనుక చూడండి పేర మరి దేవుడు మాట్లాడాలని ఆశ మీకుంటే, దేవుడు కనపడాలి చూడాలని ఆశ చూడపేర మీకుంటే ఖచ్చితంగా మీరు దీని గురించి ఆలోచన చేయాలి పేర. కనుక పేర గత కాలంలో చూడ పేర నేను కనుక పేర పెంతుకోస్తులో ప్రార్థిస్తున్నప్పుడు కనుక పేర దేవుడు మాట్లాడే ఆశ నాకు ఉండేదండి. అయినప్పుడు కూడా అక్కడ దేవుడు నాతో మాట్లాడలేదు. ఎలాగ ఒక ఆయన చెప్పాడు, పలానా చాట దేవుడు మాట్లాడుతున్నాడని. అండి హనుమాన్ జంక్షన్ కొరియలంగారి దగ్గర దేవుడు మాట్లాడుతున్నాడని చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు చూడపారా దేవుడు నాతో మాట్లాడటం జరిగింది పేర. దేవుడు పేర నాతో మాట్లాడటం జరిగింది. కనుక పేర నాతో మాట్లాడి చూడడం పేర కనుక Narsapur వెళ్ళి సేవ చేయమని చెప్పడం జరిగింది పేర. దేవుడు మాట చప్పున మరి నేను ఆర్సంలో చూడ ఖచ్చితంగా 6 సంవత్సరాలు ప్రార్థించాను, పెంతుకోతులో 3 సంవత్సరాలు ప్రార్థన చేశాను. కనుక పేర దేవుడు నాతో మాట్లాడలా. అక్కడికి వెళ్ళినప్పుడు చూడ పేర దేవుడు పేర నా పొరపాటు నాకు తెలియజేశాడు. కనుక నేనేమి చేయాలో చూడ దేవుడు నాకు అనేక విషయాలు బోధించాడు. ఈ రాత్రికాల సమయంలో మరి మీరు కూడా దేవుడితో మాట్లాడ ఆశగా చూడండి పేర అయ్యో చీమనయ్య గారు అండి కనుక మేము ఈ ఊరు వస్తూ వెళ్తూ ఉన్నాడు. కనుక మీరు మన ఇశ్రాయేలు గారిని సంప్రదించండి, అనేక విషయాలు ఆయన కూడా మీకు బోధిస్తాడు. ఈ కొద్ది మాటలు మీ అందరి హృదయాలు దాచి ఉంచును గాక. ఆమేన్. మళ్ళీ.